Hi, this is Priya. Welcome to VN Voice of Nation. GMR రాబోయే 48 గంటలు అప్రమత్తంగా ఉండాలి అని ఆదేశాలు. పటాన్చెరులో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని, ప్రభుత్వం తరపున అత్యవసర సహాయక చర్యలు చేపడుతున్నాము అని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ఈరోజు పటాన్చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలతో పాటు సాకి చెరువు, చిన్నవాగు, పాటి గ్రామ చౌరస్తాలోని సబ్స్టేషన్ తదితర ప్రాంతాలను జీహెచ్ఎంసీ విశాఖ అధికారులతో కలిసి పర్యటించారు. డివిజన్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా చర్యలు చేపట్టడంతో పాటు నీరు చేరే అవకాశం ఉన్న ఇళ్లలోని ప్రజలను తరలించాలి అని ఆదేశించారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఇప్పటికే అత్యవసర రక్షణ బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని, అత్యవసర పరిస్థితుల్లో స్థానిక పోలీసులను లేదా జీహెచ్ఎంసీ అధికారులను సంప్రదించాలి అని కోరారు. అనంతరం రామచంద్రాపురంలో పర్యటించి పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. ఇల్లు కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకైతే ఎటువంటి ప్రాణం, ఆస్తి నష్టం జరగలేదని తెలిపారు. హాజరైన బల్దియా డీసీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్లడ్ వస్తుంది సార్ మొత్తం. ఏం చేయాలి మరి? ముందర క్లియర్ చేయాలి సార్. క్లియర్ చేపిస్తేనే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి.
ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి. గవర్నమెంట్ చెరువులు ఒకటేమో వాళ్ళు పర్సనల్గా తవ్విరు. తవ్వింది ఎందుకు తవ్విరు అంటే వాళ్ళు వాళ్ళ నీళ్లు స్టోరేజ్ చేసుకొని అది పంపింగ్ చేసి స్ప్రింక్లింగ్ చేసుకోవడానికి పంటలకు. వాళ్ళు పర్సనల్. ఈ మూడు చెరువులు అయితే అఫీషియల్ చెరువులు ఉన్నాయి అన్నట్టు.
ఉండే సార్. బేస్మెంట్ ఉంది సార్ ముందర. ఇక్కడ బేస్మెంట్ వచ్చింది.
ఈ బేస్మెంట్.
అక్కడ హైట్ ఉండే. ఇదంతా క్లియర్ చేసిన తర్వాత మొత్తం ఉంది. ఇక్కడ ఏమైందంటే సార్, ఇదంతా ఇది కాంక్రీట్ అయితే ఏంటంటే ఈజీ రోడ్ వేసినప్పుడు పైప్ లైన్స్ పక్క వస్తుంది.